హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం తేనె తొనలు అయితే చేసుకుందామండి. దానికోసం అయితే మినప్పప్పు తీసుకోవాలండి. అంటే sweet item, sweet so sweet item కాబట్టి దాన్ని మినప్పప్పుతో తయారు చేస్తారండి, మినప్పప్పుతో చేసుకోవాలి. సో దానికోసం నేను మినప్పప్పుని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. పొట్టు మినప్పప్పు నానబెట్టుకున్నాను నేను. దీన్ని నాలుగు గంటల ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కడుక్కుంటే మనకి పైన పొట్టు అంతా కూడా పోద్ది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం దీన్ని అయితే పిండి రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ తేనె తొనల్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ పద్ధతిలోకి అయితే వెళ్దాం రండి. సో ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మనం గ్రైండర్లో వేసుకున్నా సరే లేదా మిక్సీలో వేసి మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ పప్పునంతా కూడా కడుక్కున్నాక, నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి. సో ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకున్నామండి. పిండిని కొంచెం గట్టిగా, అంటే మనం గారెలకు రుబ్బుకుంటాం కదా కదా అలా రుబ్బుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది, తర్వాత చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం గారెలు వేయడం రాలేని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకుందాం. కొంచెం బరక బరకగా, అంటే మనం గారెల పిండి రుబ్బుకుంటాం కదా అలా గట్టిగా రుబ్బుకోవాలి. లేదంటే పలచపడిపోయింది అనుకోండి, పలచగా అయిపోతే మరి పిండి మరి మనకి తొనలు అయితే రావండి. సో గారెల పిండి రుబ్బుకున్నట్టుగా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. సో మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీద్దాం. పిండిని ఇలా గట్టిగా ఉండాలని పిండి ముద్దని ఇలా గట్టిగా రుబ్బుకోవాలండి. సో దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుందాం. గ్రైండర్లో అనుకోండి కాస్త ఎక్కువగా వస్తుంది మనకి. మిక్సీ కంటే గ్రైండర్లో రుబ్బు కొంచెం ఎక్కువగా, పిండి ఎక్కువగా వస్తుంది కదండి. సో ఈ పిండి అంతా కూడా ఇందులో మినప రుబ్బు అంతా కూడా ఇందులోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ అయితే చే చేద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బెల్లం అయితే పాకం మరిగించుకుందామండి. సో ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్నాక ఒక గిన్నె పెట్టుకుందాము. ఈ గిన్నెలో మనం ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లంకి బదులు అంటే చక్కెర వేసుకుంటే అంత టేస్టీగా ఉండదండి, అంత రుచి రాదు. బెల్లంతో అయితే చాలా బాగుంటాయి. సో ఈ కప్పు బెల్లం వేసుకుంటాం. పాకం రావాలి కదా, సో మనం ఒక కప్పు నీళ్ళు పోసుకుందామండి.
ఈ కప్పు నీళ్ళు పోసుకున్నాక మనం బెల్లం అంతా కూడా కరిగే వరకు కూడా ఉంచుకొని పాకం వచ్చే వరకు కూడా బెల్లం అంతా కరిగి బెల్లం అంతా కూడా కరిగి పాకం వచ్చే వరకు కూడా మరిగించుకోవాలండి. బెల్లం పాకం అంతా మరుగుతుంది కదా, ఇప్పుడు యాలకుల పొడి వేసుకుందామండి. ఒకసారి కలుపుదామండి పాకం. సో పాకం మనం మనకి కొంచెం లైట్గా అతుక్కునేటట్టుగా మరగాలండి. మరిగితేనే మనకి తేనె తొనలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. ఊరికే నీళ్ళలాగా ఉంచేసి పాకం రాకుండానే దించేయకూడదండి. ఓకేనండి, పాకం కొంచెం చిక్కబడింది కదా, చూసారా కొంచెం ఇలా అతుక్కుంటుంది కదా. ఇప్పుడు ఇలాంటప్పుడు దించేసుకోవాలి పక్కకి. ఇలా ఉంటేనే మనకి పాకం బాగుంటుంది. ఇప్పుడు దీన్ని దించుకుందామండి. అలాగే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందామండి. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మంటను తగ్గించుకొని పెట్టుకోవాలండి. స్టార్టింగ్ ఎప్పుడు కూడా మనం వండేటప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలి. సో ఆయిల్ హీట్ ఎక్కే లోపుగా మనం జంతికలు వేసుకునే గొట్టం అయితే తీసుకుందామండి దాన్ని. సో ఇలా జంతికలు వేసుకు చేసుకుంటాం కదండి. మేమైతే మా సైడ్ గొట్టం అంటాం. కొన్ని ప్రాంతాల్లో అంటే కొంతమంది కొన్ని ఊళ్ళ సైడ్ అయితే గిద్దలు అంటారు, చాలా రకాల పేర్లే కదండి. సో మేమైతే జంతికలు వేసుకునే గొట్టం అంటామండి. సో అంటే ఇప్పుడు అన్ని మోడల్స్ వచ్చాయి కదా, పాతవైతే ఇలా గట్టిగా పట్టుకొని రెండు చేతులతో ప్రెస్ చేసే ఉండేవి కదా. సో ఇందులో అయితే ఇలా వచ్చాయండి హోల్స్. యాక్చువల్గా మూడు హోల్స్ ఉంటే బాగుంటుంది, అంటే కొంచెం లావుగా ఉంటేనే మనకి తేనె తొనలు అనేవి చాలా బాగుంటాయి. చూద్దామండి, దీంతో ఒకసారి దీంతో ఒకసారి ట్రై చేద్దాం. చిల్లులు అంటే చిన్న సైజు కదా ఇవి. మామూలుగా అయితే తేనె తొనలకి కొంచెం పెద్ద సైజు ఉండాలండి. సో ఇప్పుడు దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేయాలండి లోపల, మనకి పిండి అదే జారడానికి, లేదంటే అతుక్కుపోద్ది కదా. సో ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాం కదండి, ఆయిల్ అంతా లోపల వరకు అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందామండి, కొంచెం చిటికెడు ఈ మాత్రం అయితే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. పిండిలో సాల్ట్ అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మా అమ్మ బాగా అంటే మా వాళ్ళంతా మా చుట్టాలు, మా మేనత్తలు, మా అమ్మ, మా పిన్ని వాళ్ళు అందరూ బాగానే చేస్తారండి ఈ తేనె తొనలు. మా అమ్మ అయితే చాలా ఫాస్ట్ చేసేస్తుందండి, అంటే అవి తొందరగా అయిపోవాలి తనకు వంట.
ఎప్పుడు కూడా మా తాతయ్య గారికి అయితే బాగా చేసేదండి. ఎప్పుడైనా అమ్మ ఏదైనా చేసుకొచ్చిందంటే తాతయ్య ఇది ఒక్కటే తినేవారు, తేనె తొనలు బాగా చేస్తుంది అనేసి. అయినా ఒకే ఒక్కటి ఇలా తీసుకునేవారండి. ఆయన ఎప్పుడు స్వీట్స్ కూడా ఎక్కువగా తినేవారు కాదు మా తాతయ్య గారు అయితే. కానీ ఆయనకు బాగా ఇష్టం పాకం గారెలన్నా, అంటే స్వీట్ ఐటమ్స్, బెల్లంతో చేసిన ఐటమ్స్ అంటే మా తాతయ్య గారు ఒక్కటే, జస్ట్ ఇలా ఒక్కటి లేదా రెండు, ఇంకా ఒకటి మించి ఎప్పుడు తినేవారు కాదండి. ఏ ఏ ఐటెం కూడా మనం ఉన్నాం అనుకోండి మూడు నాలుగు లాగించేస్తాం, ఏవి కూడా ఎక్కువగా తినేవారు కాదండి, చాలా తక్కువగా తినేవారు, లిమిట్గా. బెల్లంతో బాగుంటాయి పంచదార కంటే కూడా. సో మా వాళ్ళు అయితే ఎక్కువ బెల్లంతోనే చేస్తారు. మేము ఎందుకంటే మేము బెల్లం కూడా మా నాన్న వాళ్ళు కూడా తయారు చేస్తారు కాబట్టి ఒక్కోసారి ఎర్ర బెల్లం ఉంటుందండి, బాగుంటుంది. బ్లాక్గా నల్లది ఉందనుకోండి దాన్ని చూసే తినేదాన్ని కాదు నేనైతే. ఒక్కోసారి నల్లటివి వస్తాయి, చెరుకులు బట్టి వస్తాయి, కానీ రుచి మాత్రం బాగుంటుందండి. అందులో అంటే కొన్ని కొన్ని కలర్ చూసి అట్రాక్ట్ అయ్యి వెంటనే తినాలనిపిస్తుంది. కొన్ని బెల్లం అంటే చెరుకులు బట్టి ఒక కొన్ని కలర్ వస్తాయి, కొన్ని రెడ్గా వస్తుంది బెల్లం, కొన్ని మరీ నల్లగా బ్లాక్గా వస్తుంది. అలానే అవి మంచివి కాదని కాదు, అంటే ఇంకా చెరుకు పంటను బట్టి కలర్ వస్తుంది. సో బెల్లం అలా వచ్చినప్పుడు కొంచెం ఎర్రగా ఉన్న బెల్లంతో చేస్తే తినేదాన్ని, నల్లగా ఉన్న బెల్లంతో చేస్తే నేను అసలు ముట్టుకునేదాన్ని కాదండి. కానీ కలర్ ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం అదిరిపోయేది. సో దీన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందామండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని వేసుకుందాం. సో ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూద్దామండి. సో ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు వేసుకుందాం. సో ఇప్పుడు దీని మీద వేసుకొని వేసుకుందామండి.
సో ఇది కలర్ వచ్చేసింది కదండి. దీన్ని చక్కగా ఇలా రౌండ్గా రావాలండి. స్లోగా తిప్పితే రౌండ్గా వస్తుంది. మనం ఫాస్ట్గా వేసేస్తుంటే పిచ్చి పిచ్చిగా వస్తుంది అనమాట, గజిబిజిగా. అలాగే ఇంకొకటి వేసుకుందామండి. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసుకుందామండి. సో ఇది వేగిపోయింది కదండి, ఇది కలర్ వచ్చేసింది కదా, దీన్ని తీసుకుందామండి. సో ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇది కూడా తీసుకుందామండి. మనం వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలండి. పాకం మనం ముందుగానే మరిగించుకున్నాం కదా, సో దాన్ని కూడా ఒక్కసారి వేడి చేద్దామండి ఈ లోపుగా. సో ఇది కూడా ఒక్కసారి వేడి చేసుకుందామండి. పాకం కూడా చల్లారింది కదా, మనకి వేడిగా ఉందనుకోండి పాకం బాగా పీల్చుకుంటుంది. సో ఇది కూడా తీసుకుందామండి. సో వేడెక్కింది కదండి, బాగా మరిగింది కదా, దీన్ని ఇప్పుడు దించుకొని వేసుకుందామండి. సో ఈ పాకంలో మనం ముందుగా వేయించుకున్నాం కదండి, ఇప్పుడే వెంటనే వేసుకోవాలండి. అలా అయితేనే మనకి పాకం అనేది బాగా పడుతుంది వీటికి. ఓకేనండి, అయిపోయాయి కదా, వీటిని కూడా అందులో వేసుకుందామండి. సో ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకుంటే పాకం బాగా పీల్చుకుంటుందండి. ఇలా ఒక్కొక్కటిగా మనం పాకంలో వేసుకొని ఉంచుకుంటే చక్కగా పాకం బాగా పీల్చుకుంటాయండి ఈ తేనెతోనలో.
ఓకేనండి, ఎంతో తీయనైన తేనె తొనలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. పాకం ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇలా ఎక్కువసేపు ఉంచుకోవాలండి పాకంలో. అలా అయితే మనకి బాగా ఎక్కువగా చక్కగా పాకం ఎక్కువగా పడుతుందండి. లైట్గా తినాలనుకునే వాళ్ళు వెంటనే తీసేసుకోవచ్చండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా. తీయనైన తేనె తొనలు అయితే రెడీ అయిపోయాయండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ తేనె తొనలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటాయి, చక్కెర కంటే కూడా. అంటే బెల్లంతో రుచి వేరేగా ఉంటుందండి. కొన్ని కొన్ని వాటికి బెల్లం వాడాలి, కొన్ని కొన్ని వాటికి చక్కెర వాడితే టేస్ట్. అందరూ కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. ఎక్కువ అంటే పాకం స్వీట్ ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు పాకంలో ఎక్కువసేపు ఉంచుకోవచ్చండి. మనకి పాకంలో ఎక్కువసేపు ఉంచుకుంటే ఇలా ఫుల్గా మొత్తం అంతా కూడా పాకం అంతా బాగా పీల్చుకుంటుందండి. లేదు అంత హెవీ స్వీట్ తినను అనుకునే వాళ్ళు కాస్త లైట్గా అంటే వెయ్యగానే రెండు వైపులా తిప్పుకొని తీసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ పాకం పీల్చుకోకుండా. మనకి తేనె తొనలకి బాగా పాకం పీల్చుకుంటే చాలా తియ్యగా చాలా బాగుంటాయండి. సో మరి మీ ఈ తేనె తొనలు మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.